Welcome to box office. నేను కావ్య. గ్లోబల్ ఆడియన్స్ కి బాగా పరిచయం ఉన్న బాలీవుడ్ బ్యూటీ అంటే టక్కున గుర్తొచ్చేది ప్రియాంక చోప్రా. ఈ అమ్మడు డైరీ అస్సలు ఖాళీ ఉండదు. ఓవైపు బాలీవుడ్, మరోవైపు హాలీవుడ్ కవర్ చేస్తూ ఫుల్ బిజీగా ఉంటుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి కాంబోలో రూపొందుతున్న మూవీలో ప్రియాంక నటిస్తోందని వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. తాజాగా హృతిక్ రోషన్ మూవీ Allu Arjun మూవీలో ఆఫర్ వస్తే హృతిక్ కి ఎస్ చెప్పి బన్నీకి నో చెప్పిందని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఇది నిజమేనా? బన్నీకి నో చెప్పడానికి కారణం ఏంటి? సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలో ప్రియాంక చోప్రా నటిస్తున్నట్టుగా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. కానీ రాజమౌళిని కలవడానికి హైదరాబాద్ రావడం, ఆ తర్వాత ఫైనల్లీ అంటూ మహేష్ రాజమౌళి మూవీలో నటిస్తున్న విషయాన్ని చెప్పకనే చెప్పడం బట్టి ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. రాజమౌళికి హాలీవుడ్ రేంజ్ లో క్రేజ్ ఉంది. ట్రిపుల్ ఆర్ మూవీలో నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు వచ్చేలా చేసి హాలీవుడ్ డైరెక్టర్స్ ని సైతం మెప్పించాడు దర్శకధీరుడు రాజమౌళి. అందుకనే ఈ సినిమాలో ఛాన్స్ రాగానే మరో ఆలోచన లేకుండా ప్రియాంక చోప్రా ఎస్ చెప్పిందట. ఇక అసలు విషయానికి వస్తే బన్నీ Atlee కాంబోలో మూవీని ఇటీవల అనౌన్స్ చేశారు. ఈ భారీ చిత్రాన్ని 800 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం హాలీవుడ్ టెక్నీషియన్స్ ని రంగంలోకి దింపుతున్నారు. అయితే ఈ పాన్ వరల్డ్ మూవీకి ప్రియాంక చోప్రాను కాంటాక్ట్ చేస్తే నో చెప్పిందట. ఇది హాట్ టాపిక్ అయింది. మరో ఆసక్తికర విషయం ఏంటంటే బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తీయనున్న క్రిష్ 4 సినిమాలో ఆఫర్ వస్తే వెంటనే ఓకే చెప్పిందట. బన్నీకి నో చెప్పి హృతిక్కి ఎందుకు ఎస్ చెప్పిందంటే హృతిక్ రోషన్ తో ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగానే ఆ సినిమాలో నటించేందుకు ఓకే చెప్పిందని సమాచారం. బన్నీ Atlee మూవీ గ్లోబల్ లెవెల్లో రిలీజ్ కానుంది. ఆ సినిమాలో నటిస్తే ప్లస్సే కానీ మైనస్ కాదు. అయితే డేట్స్ కుదరకపోవడం వల్లనే నో చెప్పిందని టాక్. అయితే ఇది నిజమేనా లేక వేరే కారణం ఏదైనా ఉందా అనేది తెలియాల్సి ఉంది.